ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అన్నిటినీ అంగీకరించడమే కృష్ణతత్వం అని ఇక్కడ చెప్తున్నారు. మహాభారతంలో శ్రీకృష్ణుని మించిన ఆకర్షణీయమైన పాత్ర అనేది ఉండదు. మహాభారతం చదివిన వారికి అలాంటి శ్రీకృష్ణుడి పాత్రపై కూడా ఎన్నో అనుమానాలు కూడా కలుగుతూ ఉంటాయి. కృష్ణుడు అండగా ఉన్నా కూడా పాండవులు ఎందుకు అన్ని కష్టాలు పడ్డారు అనేది ప్రశ్న వస్తుంది. ద్రౌపది పిలిస్తే కానీ కృష్ణుడు రాకూడదా అనే ప్రశ్న. ధర్మరాజును జూదానికి వెళ్లకుండా కృష్ణుడు ఆపి ఉండొచ్చు కదా ప్రశ్న. ఇన్ని ప్రశ్నలు కలుగుతూ ఉంటాయి. సుయోధనుడు శకునితో ఆడించినట్టు ధర్మరాజు కృష్ణుడితో ఆడించి ఉండొచ్చు కదా, అప్పుడు ధర్మరాజుదే విజయం వచ్చేది కదా. ఇవన్నీ ఎందుకు జరగలేదు? ఆపదల్లో కూరుకుపోయినప్పుడు తప్ప ఆపద రాకుండా ఆపలేడా? ఇలాంటి ప్రశ్నలు ఎన్నో సహజంగా మనపోటి వాళ్ళందరికీ వస్తూ ఉంటాయి. వీటికి సమాధానం కూడా శ్రీకృష్ణుడే చెప్పాడు. ఆయనే చెప్పగలడు, ఇంకెవరు చెప్పగలరు? మహాభారతం చివర్లో శ్రీకృష్ణుడిని ఉద్ధవుడు పై ప్రశ్నలే అడిగాడు. మరి మన తరపున ఉద్ధవుడు ఆ ప్రశ్నలన్నీ కృష్ణుడిని అడిగితే ఉద్ధవుడు అడిగాడు, మరి నువ్వు పాండవులకు అత్యంత ఆప్తుడివి కదా. ఉద్ధవుడు ఏమంటున్నాడో వినండి. ధర్మరాజు జూదం ఆడకుండా ఆపచ్చు, లేకపోతే ధర్మరాజు తరపున నువ్వు ఆడి ఉండొచ్చు కదా. అప్పుడు కృష్ణుడు సమాధానం, ఉద్ధవా గుర్తుపెట్టుకో, ఎప్పుడూ వివేకం ఉన్నవాడిదే గెలుపు. సుయోధనుడు వివేకవంతుడు, తనకి ఆట రాదు గనక శకునితో ఆడించాడు. ధర్మరాజుకు ఆ వివేకం లేదు. ధర్మరాజు కూడా నన్ను ఆడమని అడిగి ఉంటే వేరేలా ఉండేది, కానీ అతను అలా చేయలేదు. నేను అతను పిలుస్తాడని ఆ గుమ్మం ముందే ఎదురు చూస్తున్నాను. అతను పిలవలేదు సరికదా, నేను అటువైపు రాకూడదని ప్రార్థించాడట. అతని ప్రార్థన మన్నించి నేను వెళ్ళలేదు. మిగిలిన పాండవులు అందరూ ఓడిపోయినందుకు ధర్మరాజుని తిడుతున్నారే కానీ నన్ను పిలవలేదు. ద్రౌపది కూడా వస్త్రాలు దొరిచేంత వరకు నన్ను స్మరించలేదు. నన్ను పిలిచి ఉంటే రాకుండా ఉంటానా అన్నాడు. ఉద్ధవుడు అన్నాడు, అంటే తీవ్రమైన ఆపదల్లో కూరుకుపోయి పిలిస్తే కానీ రావా అని అడిగాడు. కృష్ణుడు అన్నాడు, జీవితంలో జరిగే ప్రతిదీ కర్మానుసారం జరుగుతుంది. నేను కర్మని మార్చలేను, కానీ మీ పక్కనే ఉండి ప్రతిదీ గమనిస్తూ ఉంటాను అన్నాడు.
ఉద్ధవుడు అన్నాడు, అంటే మా పక్కనే ఉండి మేము కష్టాల్లో ఆపదల్లో చిక్కుకుని కూరుకుపోతుంటే చూస్తూ ఉంటావే తప్ప ఏమీ చేయవా అని అడిగాడు. కృష్ణుడు అన్నాడు, ఉద్ధవా, ఇక్కడే నువ్వు ఓ విషయం గమనించటం లేదు. నేను పక్కనే ఉన్నానని నువ్వు గుర్తించగలిగితే అసలు తప్పు ఎలా చేయగలుగుతావు? కానీ మీరు నేను ఉన్నాను అనే విషయాన్ని మర్చిపోయి నాకు తెలియదు అనుకుని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల కర్మఫలాన్ని అనుభవిస్తూ దుఃఖిస్తూ ఉంటారు. నిరంతరం మీ పక్కనే ఉన్న నన్ను గుర్తించి స్మరించి కర్మని ఆచరించండి. అప్పుడు ఆ కర్మఫలం ఎంత మధురంగా ఉంటుందో చూడండి. అది కృష్ణుడు చెప్పిన రహస్యం. కృష్ణుడు నిత్యం మన పక్కనే ఉంటాడు అనే దృష్టి ఉంటే చాలు. ఆయన పక్కనే ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు అని గుర్తుంచుకుంటే మన జీవితం సాఫీగా సాగిపోతుంది. ఇదే ఉద్ధవుడికి శ్రీకృష్ణుడు చెప్పిన కీలకమైన రహస్యం. అన్నింటినీ అంగీకరించడమే కృష్ణతత్వం. పక్కనేంటి, అసలు ఎక్కడున్నాడు? మన హృదయం లోపలే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు, పక్కన కూడా కాదు. పక్కన ఉన్నాను అని చెప్పాడు అంటే గమనించమని చెప్పాడు. కానీ లోపలే ఉన్న పరమాత్మని గ్రహించగలిగితే ఎక్కడ మనం ఎక్కడుంటే అక్కడే మన లోపల ఉన్నాడు కదా. ఆ పరమాత్మని గ్రహించి నడుచుకుంటే మన జీవితాలు సాఫీగా ఆనందంగా చక్కగా సాగిపోతాయని కృష్ణ పరమాత్మ మనకి సందేశం ఇచ్చాడు. జై శ్రీకృష్ణ, జై జై కృష్ణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.